Aleru రిజర్వాయర్కి సంబంధించి ఘోర ఘటన జరిగినా కూడా అధికారులు ఇప్పటికి వరకు కూడా ఎలాంటి స్పందించకపోవడం పోగా ఇక్కడ సంబంధించిన మత్స్యకారులను కూడా గాలి కొదిలేసిన సందర్భాలు అయితే ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ చూస్తున్నట్టయితే ఒక మత్స్య కార్మికుడు అయితే ఎలాంటి సేఫ్టీ మెజర్మెంట్స్ లేకుండా ఇంత వరద ఉప్పొంగుతున్నా కూడా ఎలాంటి సేఫ్టీ మెజర్మెంట్స్ లేకుండా చేపల వేటకైతే వెళ్తున్న సందర్భాలు అయితే మనం చూడొచ్చు. ఎందుకంటే ఈ ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో వాళ్లకు ప్రభుత్వం ఎలాంటి రక్షణ ఏర్పాటు కూడా ఏం లేకపోవడం అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఆయనతో మాట్లాడి అసలు ఏం ఎట్లున్నది ప్రభుత్వం ఎట్లున్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి అన్న, ఇంత వరద జరుగుతుంది, అక్కడ రెండు ప్రాణ నష్టాలు జరిగినాయి, అయినా కూడా మీరు అంటే ఒక సేఫ్టీ ఏం జాకెట్ లైఫ్ జాకెట్స్ లేకుండా ఇట్లా ఉత్త ఖాళీ తట్టల మీద పోతున్నారు.
పట్టించుకోలేదండి, పట్టించుకోలేదు. గవర్నమెంట్ ఏ మాత్రం కూడా పట్టించుకోలేదు. అధికారులు ఏ మాత్రం కూడా ఇక్కడికి వచ్చి కూడా ఏమైనా కానీ ఇక్కడ సాయం చేయలేదు. జనాలు చాలా ఇబ్బంది పడ్డరు. ఇండ్లు మునిగిపోయినాయి, ఆ తెప్పలు మొత్తం కొట్టకపోయినాయి, వలలు కొట్టకపోయినాయి. జనాలు కూడా కొంతమంది నష్టపోయిర్రు. చాలా మంది అక్కడ బయట కూడా రోడ్ల మీదకి చూసుకుంటా ఉన్నారు. చాలా మంది ఏమైనా కానీ ఎవరు కూడా వచ్చి కూడా పట్టించుకోలేదు. చాలా మంది ఇబ్బందులు పడ్డారు. 2 రోజులు రేత్రి పగులు 2 రోజులు చాలా ఇబ్బందులు పడి ఉన్నారు.
ఓకేనా? ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇంత ఇప్పుడు ఇది అయితే రిజర్వాయర్ ఉందో చాలా వరకు వరద ప్రవాహం అవుతున్నది. ఇంత ప్రమాదంలో కూడా మీరు చేపల వేటకి వెళ్తున్నారు. ఎవరైనా అధికారులు వచ్చి వద్దని ఏమైనా హెచ్చరించారా మిమ్మల్ని?
ఎవ్వరు రాలేదండి. ఎవ్వరు ఈ రోజు వారికి కూడా ఎవరు రాలేదు. ఈ రోజు ఇవాళకి 3 రోజులు, 3 రోజుల సంది కూడా ఒక్క అధికారి కూడా ఇక్కడికి వచ్చి మీరు దిగబాకరి, ఇంకా వాతావరణం మంచిగా లేదు, బాగా ఇబ్బందిగా ఉంది, అల్పపీడనం ఉన్నది, పోతే ప్రమాదం జరుగుతుంది, మీరు దిగొద్దని కనుక ఎవరు కూడా వచ్చి కూడా మమ్మల్ని ఆపిన వాళ్ళు ఎవరు లేరండి. పట్టించుకునేటోళ్ళు లేరు. చాలా ఇబ్బందులు పడుతున్నారు మత్స్యకారులు.
అంటే గత ప్రభుత్వంలో కేసీఆర్ ఉన్నప్పుడు అయితే చేప అంటే మత్స్యకారులకైతే చేతను అందించి చేప పిల్లని అయితే అందించారు.
మామూలు ఇబ్బందులు కాదు. అందించారు.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఏమన్నా మత్స్యకారులకు ఏమన్నా లబ్ధి చేకూరుతుందా?
ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు, ఏమీ చేయలే, ఏమి చేయలే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మత్స్యకారులకు ఏమన్నా చేయలేదు. చాలా ఇబ్బంది పడుతుర్రు.
ఎలక్షన్ టైంలో ఆదుకుంటాం అన్నారు కదా, అందరినీ చేతి అందిస్తామన్నారు మత్స్యకారులు.
లేదు, అప్పటి వారికే అది, ఆ ఎలక్షన్ల వారికే అప్పటి వారికే అన్నారు.
ఓకే,
ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మా మొఖాలు చూసిన వాళ్ళు దిక్కు లేదు.
రేవంత్ పాలన ఎట్లుంది మొత్తానికి?
ఏమి లేదండి, ఏమి అసలు ఈ ఎంకల తిరిగి కూడా చూడలేదు. అక్కడ ఇద్దరు మనుషులు, ఆ ముగ్గురు పిల్లగానితోటి ముగ్గురు మనుషులు అక్కడ గోడ మీద కూర్చొని 7-8 గంటల సేపు ఇబ్బంది పడ్డా కానీ కనీసానికి ఒక హెలికాప్టర్ కానీ విమానం కానీ ఈ ఎంకల వచ్చింది లేరు. చనిపోయిన దాన్ని కూడా రాలే.
ఎందుకన్నా
పొంగులేటి సీన్ అన్న వచ్చిండట, కనీసానికి ఇక్కడ దాకా కూడా ఈ అలుగుల దాకా కూడా రాకుండా నా వారం పోయినట్టు నా వారం నుంచి అట్టే బై బస్సులు వెళ్ళిపోయింది. ఇక్కడ వారికైతే రాలే.
ఎందుకన్నా ఇప్పుడు పొంగులేటి శ్రీనివాస్ హెలికాప్టర్లు ఎప్పుడు తిరుగుతాడు కదా, మరి హెలికాప్టర్ ఎందుకు తెప్పియాలి ఇక్కడ దాకా?
చెప్పలేదు లేదు. మరి ఏది అసలుకి వస్తుంది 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 వస్తుంది, 10 నిమిషాలకు వస్తుంది, 5 నిమిషాలకు వస్తుంది, అర్ధ గంటకు వస్తుంది, పావు గంటకు వస్తుంది, ప్రాణాలు కూలిపోయిన దాన్ని కూడా ఈ ఎంకలు వచ్చిన వాళ్ళు లేరు. లేదు, ఎవ్వరు రాలేదన్నా, ఎవ్వరు రాలే, ముఖ్యమంత్రి కూడా రాలే.
ముఖ్యమంత్రి వచ్చిండు అన్న, మరి వాళ్ళిద్దరు చనిపోయినాక ఇక్కడికి 3 రోజుల నుంచి నిద్ర లేకుండా పనిచేస్తున్నా అంటున్నాడు కదా.
ఎక్కడ చేస్తుండే ఆయన పని? ఆయన ఎక్కడ చేస్తుండే? ఇక్కడికైతే మాకు కనపడలే.
నిద్రలాగారం లేకుండా మీ రోడ్ల మీద ఉన్నాం, అక్కడే ఉన్న వాళ్ళు ముగ్గురు మనుషులు గోడల మీద కూర్చొని ఉన్నారు. ఏమి వాళ్ళకి ఆదరువు లేక మేమందరం కూడా రోడ్ల మీద వేల మంది రోడ్ల మీద కూర్చొని ఉన్నామండి. కనీసం ఒక్కళ్ళు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళని ఆదుకున్న వాళ్ళు లేరు.
ఓకే అన్న, మరి ఇంత ఇంత అంటే ఇంత నీరు వచ్చి ఇంత ప్రమాదకర స్థితిలో అయితే నీళ్లు ఉన్నాయి. ఇంత ప్రమాదంలో కూడా మీరు వేటకి ఎందుకు వెళ్తున్నారు? మరి మీరు ప్రమాదమే కదా, మీకు కూడా ప్రాణ నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి.
ఏరు వచ్చింది తగ్గిపోయిందండి. ఏరు వచ్చి తగ్గిపోయింది. తగ్గిపోయిన తర్వాత దిగినాం మేము. ఏరు వచ్చినప్పుడు కాదు దిగింది, ఏరు వచ్చి తగ్గిపోయిన తర్వాత దిగినాం. ఇప్పుడు తగ్గిపోయింది. పైనుంచి ఏం రావట్లేకండి వరద, అందుకోసం మేము ఏటకెళ్ళినాం.
ఎందుకన్నా ఇప్పుడు లైఫ్ జాకెట్స్ లేకుండా మీకు కూడా ప్రమాదమే కదా. ఎందుకంటే ఈ తట్ట కూడా పెద్దగా ఏం అది లేదు, స్టాండర్డ్ ఏం లేదు. గట్టిగా వరద వస్తే కొట్టుకుపోయే పరిస్థితి అయితే కనబడుతుంది దీన్ని చూస్తే, ఈ తెప్పని చూస్తే. మరి ఎట్లా కూడా వచ్చి అంటారు ఇదంతా?
గట్టిగా వరద వస్తే వరదకెళ్ళి వెళ్ళిపోము, వరద లేనికెళ్ళి వెళ్ళిపోతాం. దీని మీద వరద లేనికెళ్ళి దీని మీద వరద లేనికెళ్ళి వెళ్ళిపోతాం. వరదనకి వెళ్ళిపోము, వరదనకి వెళ్ళిపోతే మేము కూడా చచ్చిపోతాం. వరద లేనికి వెళ్ళిపోతాం మేము. అట్లా
ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం మంచిగుండేనా, రేవంత్ ప్రభుత్వం మంచిగున్నది?
కేసీఆర్ ప్రభుత్వం మంచిగా ఉందండి. అప్పుడు మాకు ఎలాంటి ఇబ్బంది జరగలేదు. అంత అనుకూలంగా మనం వండుకున్న అన్నం తిన్నట్టుగానే ఉంది మాకు అప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు.
ఇప్పుడు ఎట్లున్నది?
ఇప్పుడు ఆ వండుకున్న అన్నం దెంకుని పోతురు వాళ్ళు. ఆ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు వండుకున్న అన్నం దెంకుని పోతున్నట్టుకుంది.
ఎవరన్నా?